మాకు శివకేశవులలో భేదం లేదు. శివుడు కేశవుడు ఒకడే. వెంకటేశ్వరుడు ఆయనే, కాళహస్తీశ్వరుడు ఆయనే. మాకు ఏమాత్రం భేదం లేదు. భగవత్పాద శంకరులు మనకు అదే ఉపదేశించారు. శివకేశవులలో భేదం చూడొద్దు. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే. శివస్య హృదయం విష్ణు విష్ణోశ్చ హృదయం శివ. శివుడు విష్ణువు వీరిద్దరిలో ఏమాత్రం భేదాన్ని చూడకండి. ఏ స్వామి తిరుమలలో విరాజమానుడుగా ఉన్నాడో అదే స్వామి కాళహస్తిలోనూ విరాజమానుడుగా ఉన్నాడు. వాళ్ళలో భేదాన్ని మనం సర్వథా చూడకూడదు సుమా. అందువల్ల ఆ శివకేశవ అభేదం అనేటటువంటి మన సిద్ధాంతం కాబట్టి ఆ వెంకటేశ్వర స్వామిని కాళహస్తీశ్వర స్వామిని భక్తితో సేవించుకుని.